నమస్తే, నేను మీ నరసింహశాస్త్రి. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా నరేంద్ర మోడీ రెడ్ ఫోర్ట్ నుంచి జాతిని ఉద్దేశించి మాట్లాడుతూ దీపావళి కానుకగా తమ ప్రభుత్వం GST రేట్లని తగ్గించబోతుందని ప్రకటించారు. అంతేకాకుండా ఈ GST రేట్లు తగ్గుదల వల్ల మిడిల్ క్లాస్ చాలా లాభం పొందబోతోందని నరేంద్ర మోడీ సూచించారు. ఇప్పుడు ఈ వీడియోలో ఏ ఏ వస్తువుల GST రేట్లు తగ్గబోతున్నాయి, అవి ఏ విధంగా ప్రజల్ని ప్రభావితం చేయబోతున్నాయో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా మీ అమూల్యమైన సలహాలని కామెంట్ల రూపంలో తెలియజేయండి. నరేంద్ర మోడీ తన స్వతంత్ర దినోత్సవ ప్రసంగంలో మాట్లాడుతూ అనేక సంచలన నిర్ణయాల్ని ప్రకటించారు. దానితో పాటుగా ముఖ్యమైనది GST రేట్ల తగ్గింపు. ఈ తగ్గింపు ఏ ఏ రంగాల్లో రాబోతుంది, ఏ ఏ వస్తువుల మీద ఇన్ఫ్లుయెన్స్ చేయబోతోంది అనేది డీటెయిల్డ్గా నరేంద్ర మోడీ ప్రకటించినప్పటికీ అందే మంది అనేక మంది ఆర్థిక శాస్త్రవేత్తలు ఇంచుమించుగా ఒకే రకంగా ఈ GST రేట్ల తగ్గింపుని వివరిస్తున్నారు. అదేంటో ఇప్పుడు మనం చూద్దాం. ఇప్పటి వరకు భారతదేశంలో మొత్తం మీద నాలుగు GST స్లాబ్లు ఉన్నాయి. వాటిలో మొదటిది ఫైవ్ పర్సెంట్, రెండవది ట్వెల్వ్ పర్సెంట్, మూడవది ఎయిటీన్ పర్సెంట్, నాలుగవది ట్వంటీ ఎయిట్ పర్సెంట్. భారత GST కలెక్షన్స్లో eighteen percent five percent five పర్సెంట్దే ఎక్కువ వాటా. అంటే ఈ రెండు రేట్లు కలిపి భారతదేశ GST కలెక్షన్స్లో మొత్తం ఎయిటీ పర్సెంట్ దాకా ఉంది. ప్రస్తుత పరిస్థితుల్లో మోడీ గవర్నమెంట్ ఈ ట్వెల్వ్ పర్సెంట్ ట్వంటీ ఎయిట్ పర్సెంట్ని పర్సెంట్ల స్లాబ్ని తీసేసి వాటి స్థానంలో five percent eighty percent eighteen percent స్లాబుల్ని ఉంచబోతుంది. అంటే ట్వంటీ ఎయిట్ పర్సెంట్లో ఉండే వస్తువులు ఎయిటీన్ పర్సెంట్లోకి రావడం, అలాగే ట్వెల్వ్ పర్సెంట్లో ఉండే అనేక GST వస్తువుల్ని ఫైవ్ పర్సెంట్లోకి మార్చడం జరుగుతుంది. ఈ రకంగా చేయడం వల్ల ముఖ్యంగా ట్వెల్వ్ పర్సెంట్లో ఉన్న అనేక నిత్యావసర వస్తువులు, ముఖ్యంగా cheese, ghee, dry fruits, electronic వస్తువులు, మొబైల్ ఫోన్స్, అలాగే కాస్మెటిక్స్, సబ్బులు, టూత్పేస్ట్లు, ఇలా అనేక రకాల నిత్యావసర వస్తువుల ధరలు ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్కి మారబోతున్నాయి. ఇదే జరిగితే గణనీయంగా నిత్యావసర వస్తువుల ధరలు తగ్గి అవి మిడిల్ క్లాస్ ప్రజల మీద సంతోషకరమైన పరిణామాన్ని చూపే అవకాశం ఉంది. ఇక next slab twenty eight percent. ఈ ట్వంటీ ఎయిట్ పర్సెంట్లో కార్లు, రిఫ్రిజిరేటర్లు, ఏసీ, సిమెంట్ ఇలాంటి అనేక వస్తువులు ఉన్నాయి. ఇవి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ని తీసేసి ఇప్పుడు ఈ వస్తువుల్ని ఎయిటీన్ పర్సెంట్లోకి చేర్చడం వల్ల వాటి రేట్లు కూడా తగ్గే అవకాశం ఉంది. ముఖ్యంగా రిఫ్రిజిరేటర్లు, ఏసీల ధరలు, అలాగే కార్ల ధరలు కూడా తగ్గే అవకాశం ఉంది. మరొక విషయం ఏమిటంటే సిమెంట్. ఈ సిమెంటు ప్రస్తుతం ట్వంటీ ఎయిట్ పర్సెంట్లో ఉంది. ఈ ట్వంటీ ఎయిట్ పర్సెంట్ స్లాబ్ తీసేస్తే ఆ సిమెంట్ కూడా ఎయిటీన్ పర్సెంట్లోకి చేర్చవలసి వస్తుంది. దానివల్ల సిమెంట్ రేట్లు తగ్గి కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగాల్లో చాలా శుభపరిణామాలు జరిగే అవకాశం ఉంది. ఇక ఎయిటీన్ పర్సెంట్ ఎయిటీన్ పర్సెంట్లో అనేక వస్తువులతో పాటు సేవలు కూడా, అంటే సేవా రంగం కూడా ఈ ఎయిటీన్ పర్సెంట్లోకే వస్తుంది. ముఖ్యంగా ఈ ఎయిటీన్ పర్సెంట్లో స్టీల్, ఐరన్, అలాగే హెల్త్ ఇన్సూరెన్స్, లైఫ్ ఇన్సూరెన్స్ వస్తున్నాయి. వీటిల్ని ఎయిటీన్ పర్సెంట్ నుంచి ఈ వస్తువుల్ని ఫైవ్ పర్సెంట్కి ఒకవేళ మార్చినట్లయితే ముఖ్యంగా హెల్త్ ఇన్సూరెన్స్, లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీల ప్రీమియం తగ్గే అవకాశం ఉంది. ఇది ఒక రకంగా మధ్యతరగతి ఉద్యోగ వర్గాలకి ఊరటనిచ్చే అవకాశం. ఇప్పుడు ఈ హెల్త్ రంగంలో ఇన్సూరెన్స్ పాలసీలదే హవా. ఇన్సూరెన్స్ లేకుండా ఎవరు ఉండరు. సో ఇటువంటి పరిస్థితుల్లో ఈ eighteen percent life insurance, health ఇన్సూరెన్స్ని five పర్సెంట్కి తగ్గించినట్లయితే అది ఈ వర్గాలకి ఒక భారీ ఊరట. అంతేకాకుండా ఈ హెల్త్ రంగాన్ని కూడా అభివృద్ధి చేసే అవకాశం ఏర్పడుతుంది. ఇక ఎయిటీన్ పర్సెంట్లో ఉన్న ఐరన్, స్టీల్ దీన్ని ఒకవేళ ఫైవ్ పర్సెంట్కి మార్చినట్లయితే ఆటోమేటిక్గా ఈ కన్స్ట్రక్షన్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగంలో పెను మార్పులు సంభవించే అవకాశం ఉంది. ఇవి కూడా చాలామంది ఐరన్ ఇండస్ట్రీస్కి అలాగే కన్స్ట్రక్షన్స్ ఇండస్ట్రీస్కి ఈ రేట్ల తగ్గుదల చాలా లాభాన్ని కలుగజేస్తుంది. ఈ రకంగా మొత్తం మీద చూసినట్లయితే ఇవి నిజంగా ఈ నాలుగు స్లాబుల్ని ముఖ్యంగా తగ్గించి రెండు స్లాబ్లుగా మార్చడం చాలా శుభపరిణామంగా మనం చెప్పవలసి వస్తుంది. ఇది నిక్కచ్చిగా మధ్యతరగతి వర్గాలకి ఊరటనిచ్చే అవకాశమే, ఊరటనిచ్చే అంశమే. ఎందుకు మోడీ ప్రభుత్వం ఈ రకంగా నిర్ణయ నిర్ణయాలు తీసుకుంటుంది అంటే రానున్నది ఎలక్షన్ల సమయం. ముఖ్యంగా బీహార్, తర్వాత తమిళనాడు, వెస్ట్ బెంగాల్, ఉత్తరప్రదేశ్ ఇలా వరుసగా ఎలక్షన్లు రాబోతున్నాయి. లాస్ట్ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మధ్యతరగతి వర్గం కొంత మోడీ ప్రభుత్వానికి దూరం అయ్యాయి. ప్రస్తుతం ఈ జీఎస్టీ రేట్లను తగ్గించి ఆ వర్గాన్ని సంతోషపరచడం ద్వారా రాబోయే ఎలక్షన్లో మోడీ ప్రభుత్వానికి తిరుగుండే అవకాశమే లేదు. అంతేకాకుండా మొత్తం జీఎస్టీ కలెక్షన్లో ఫైవ్ పర్సెంట్ ఎయిటీన్ పర్సెంట్దే ఎక్కువ వాటా. ఇప్పుడు ప్రస్తుతం ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ట్వెల్వ్ పర్సెంట్ని తీసేసినా కూడా ప్రభుత్వానికి పెద్దగా రెవెన్యూ లోటు రాదు. ఇది కూడా జీఎస్టీ రేట్లను తగ్గించడానికి మరొక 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 ముఖ్యమైన అంశం. సో ఈ నాలుగు స్లాబుల స్థానంలో రెండు స్లాబులను తీసుకురావడం ప్రస్తుత నిర్ణయాల్లో ముఖ్యమని ఆర్థిక నిపుణులు చెప్తున్నారు. అంతేకాకుండా ఇరవై ఐదు శాతంలో ఉన్న సిగరెట్లు, tobacco, sports games, online games ఇలాంటి నెగిటివ్ వస్తువుల్ని ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుంచి ఫార్టీ పర్సెంట్ స్లాబ్లోకి మార్చే అవకాశం ఉందని కొంతమంది ఆర్థిక నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇది మధ్యతరగతికి కానీ సామాన్యులకు కానీ ఎటువంటి ప్రభావం లేని అంశం. ఈ రకంగా ఆగస్టు పదిహేను సందర్భంగా నరేంద్ర మోడీ అనేక సంచలనా సంచలనాలతో పాటుగా ఈ జీఎస్టీ రేట్లను తగ్గించడం కూడా ఒక సంచలన నిర్ణయంగా మనం చెంప చెప్పొచ్చు. అంతేకాకుండా రేట్లను తగ్గించడమే కాకుండా అనేక రిఫార్మ్స్ని చేయబోతున్నట్లు ఆర్థిక నిపుణులు అంచనా అంచనా వేస్తున్నారు. ఆ రిఫార్మ్స్ ఏంటంటే జీఎస్టీ రిటర్న్స్ని ఫైల్ చేయడం సులభంగా చేయడం, రిఫండ్ వ్యవస్థని కట్టుదిట్టం చేయడం, దా దాని ద్వారా సులువుగా రిఫండ్స్ జీఎస్టీ రిఫండ్స్ పారిశ్రామిక వర్గాలకి వచ్చే విధంగా చూడడం. దీనివల్ల ముఖ్యంగా చిన్న తరహా మధ్య తరహా మధ్య తరహా వ్యాపార సంస్థలు, పరిశ్రమలు ఈ జీఎస్టీ రిఫార్మ్స్ వల్ల మేలు కలిగే అవకాశం ఉందని మనం చెప్పొచ్చు. రెండు వేల పదిహేడులో జీఎస్టీ అమల్లోకి వచ్చిన తర్వాత అనేక సార్లు అనేక రకాలుగా రిఫార్మ్స్ జరగడం జరగడం జరిగింది. అయితే ప్రస్తుతం ఈ రిఫార్మ్స్ రెండో రెండో జనరేషన్ సెకండ్ జనరేషన్ రిఫార్మ్స్గా జీఎస్టీ నిపుణులు చెప్తున్నారు. దీనివల్ల అనేక రకాల పెనుమార్పులు వచ్చి జీఎస్టీ సులభతరమై మధ్యతరగతికి, వ్యాపార వర్గాలకి ఉపయోగకరంగా ఉంటుందని వాళ్ళు చెప్తున్నారు. అయితే ఈ రిఫార్మ్స్, ఈ జీఎస్టీ రేట్లు తగ్గుదల అమల్లోకి రావాలంటే అక్టోబర్ నెలలో జరిగే జీఎస్టీ కౌన్సిల్ సమావేశంలో కేంద్రంతో పాటు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా దీన్ని అంగీకరించి వాళ్ళ ఆమోదాన్ని తెలపాలి. అప్పుడే ఇది అమల్లోకి వచ్చి కొత్త జీఎస్టీ రేట్లు అలాగే రిఫార్మ్స్ దీపావళి తర్వాత అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. చూద్దాం, తప్పనిసరిగా ఈ జీఎస్టీలో వస్తున్న మార్పులు, రేట్ల తగ్గుదల మధ్యతరగతి వర్గానికే కాకుండా పేద వర్గాలకు కూడా ఉపయోగపడి తో పాటు దేశంలో ఆర్థిక వ్యవస్థ, పారిశ్రామిక వ్యవస్థ అభివృద్ధి చెందే అవకాశం ఉంటుందని ఆశిస్తాం. Thank you.